Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి ఎల్ఐసిలో యూనిట్ లింక్డ్ పాలసీలో నివేష్ ప్లస్ అనే పాలసీ ఒక అద్భుతమైన రాబడిని అయితే ఈ పాలసీ అందించడం జరిగింది. ఈ నివేష్ ప్లస్ అనే పాలసీ ఒక సింగిల్ ప్రీమియం పాలసీ అనమాట. ఒకేసారి ఇందులో కనుక పెట్టుబడి పెట్టినట్లయితే మీకు మంచి రిటర్న్ అయితే ఈ పాలసీ అందించింది. ఈ పాలసీ లాంచ్ చేసింది ఎల్ఐసి వారు మార్చి 2, 2020, అంటే దాదాపు ఇప్పటికి 4 సంవత్సరాల 5 మాసాలు అయితే ఇప్పటికి ఈ పాలసీ లాంచ్ చేసి అయితే అవ్వడం జరిగింది. ఈ 4 సంవత్సరాల 5 నెలలకి ఈ పాలసీ యొక్క NAV అంటే NAV double అయితే అవ్వడం జరిగింది అనమాట. దీనికి సంబంధించి ఇది ఏ విధంగా ఉంది, దీంట్లో ఉన్న ఫండ్ మేనేజర్ ఎవరు, ఇందులో వీళ్ళు మన దగ్గర కలెక్ట్ చేసిన అమౌంట్ని ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో అయితే ఉంటుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎల్ఐసిలో మరికొద్ది రోజుల్లో లేడీస్ కెరియర్ ఏజెంట్ అనే ఒక కొత్త స్కీమ్ అయితే రాబోతుంది. ఎవరైతే ఎల్ఐసి ఏజెంట్ కింద జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో పర్టికులర్గా లేడీస్ని దృష్టిలో పెట్టుకుని ఈ స్కీమ్ని అయితే ఎల్ఐసి అయితే ప్రవేశపెట్టబోతుంది. దీంట్లో ఏంటంటే కమిషన్ కాకుండా ప్రతి నెల నెలకి 7,000 రూపాయల చొప్పున ఒక సంవత్సరం పాటు అయితే ఇస్తారు. రెండవ సంవత్సరం నెలకి 6,000 రూపాయల చొప్పున రెండవ సంవత్సరం ఇస్తారు. మూడవ సంవత్సరం నెలకు 5,000 రూపాయల చొప్పున మూడో సంవత్సరం అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏంటంటే ఈ స్టైఫండరీ స్కీమ్ అనేది కమిషన్ కాకుండా అదనంగా ఎంకరేజ్మెంట్ కోసం ఓన్లీ లేడీస్కి మాత్రమే ఈ స్కీమ్ని అయితే ఎల్ఐసి అయితే మరికొద్ది రోజుల్లో అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఎవరైతే పార్ట్ టైం ఇన్కమ్ కావాలి అని కోరుకుంటారో వాళ్ళకి ఈ లేడీస్ కెరియర్ ఏజెంట్ అనే ఆప్షన్ అయితే చాలా సూటబుల్గా ఉంటుంది. ఇది మరికొద్ది రోజుల్లో లాంచ్ అయితే అవబోతుంది. కాబట్టి మీకు ఎవరన్నా ఎల్ఐసి ఏజెంట్ కింద జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అయితే ఇచ్చాను. ఆ ఫామ్ని ఫిల్ చేసినట్లయితే మా టీము నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేసి దానికి చిన్న ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఆ ఎగ్జామ్ పాస్ అయినట్లయితే మీకు ఏజెన్సీ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి అర్హత వచ్చేసి జస్ట్ మీరు 10వ తరగతి పాస్ అయి ఉంటే చాలు. ఐఆర్డిఏ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ పాస్ అయితే మీకు ఎల్ఐసి ఏజెన్సీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా పర్టికులర్గా మహిళలకైతే కమిషన్ కాకుండా అదనంగా ఈ సదుపాయం అయితే మరికొద్ది రోజుల్లో అయితే రాబోతుంది. కాబట్టి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇచ్చాను. ఆ ఫామ్ ఫిల్ చేసినట్లయితే మీకు మేము ఈ సర్వీస్ అయితే అందించడం జరుగుతుంది. ముందుగా ఈ నివేష్ ప్లస్ అనే పాలసీ యొక్క టేబుల్ నెంబర్, ప్లాన్ నెంబర్ వచ్చేసి 849 అనమాట. ఈ పాలసీని లాంచ్ చేసింది మార్చి 2, 2020. ప్రజెంట్ NAV 27 August 2024కి దీని యొక్క NAV వచ్చేసి 21 రూపీస్ కింద అయితే ఉండడం జరిగింది. అంటే మీరు 1,00,000 రూపాయలు కనుక ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇప్పటికి దాని వాల్యూ 2,10,000 రూపాయలు అయితే అవడం జరిగింది. అంటే దాదాపు డబల్ కంటే పైన అయితే ఈ 4 సంవత్సరాల 5 నెలలకైతే డబల్ అయితే ఈ NAV అయితే అయ్యిందని మనం అయితే చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇది ఏ విధంగా జరిగింది అనేది చూసుకోవడానికి ఇందులో 4 రకాల ఫండ్స్ ఉంటాయన్నమాట. Bond fund, growth fund, security fund, balanced fund, 4 రకాల ఫండ్స్ ఉంటాయి. ఇందులో మనకి గ్రోత్ ఫండ్ అనేది ఈ విధమైన రిటర్న్ అయితే అందించిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి దీని యొక్క ఫండ్ మేనేజర్ వచ్చేటప్పటికి మిస్ సుప్రియా చవాన్ అనమాట. ఇందులో మనకి ఈక్విటీలో టాప్ 10 హోల్డింగ్స్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా బజాజ్ ఫైనాన్స్ లిమిటెడ్లో 5.26% పెడతారు. మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్లో 4.70, ఇన్ఫోసిస్ లిమిటెడ్లో 4.59, Asian Paints, Mindtree, Hindustan Unilever, L&T, HDFC bank, Reliance Industries Limited, TCS, others. ఇలా మొత్తం ఈక్విటీలో మనం 100 రూపాయలు కలెక్ట్ చేస్తే ఈక్విటీలో దాదాపు 75 రూపాయలు ఈక్విటీలో అయితే పెట్టుబడి కింద పెడతారు. తర్వాత next debt portfolio government సెక్యూరిటీస్లో పెడతారు. గవర్నమెంట్ సెక్యూరిటీస్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి 7.10% చొప్పున 2029 వరకు ఈ ఇంట్రెస్ట్ రేట్ ప్రకారం మనం కలెక్ట్ చేసిన దాంట్లో 3.43%. ఇక మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నట్లుగా మొత్తంగా మనకి బాండ్స్లో వచ్చేసేటప్పటికి దాదాపు 22.61% అయితే డెట్లో పెడుతున్నారు. మనీ మార్కెట్లో వచ్చేసి 1.73, కార్పొరేట్ బాండ్స్లో వచ్చేటప్పటికి ఆదిత్య బిర్లా హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్లో 0.13% అయితే పెట్టడం జరుగుతుంది. అంటే ఏంటంటే మనం ఏదైతే అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారో మన దగ్గర నుంచి ఈ అమౌంట్ని ఈ ఫండ్ మేనేజర్ సుప్రియా చౌహాన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎప్పటికప్పుడు ఏ మంత్గా మంత్ ఇదైతే చేంజ్ చేస్తూ ఉంటారనమాట. ఏంటంటే ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్ చేశారో వాళ్ళకి మంచి రాబడిని రావడానికి ఈ ఫండ్ మేనేజర్ అయితే ఒక ఫండ్ నుంచి ఇంకో ఫండ్లోకి, ఒక స్టాక్ నుంచి ఇంకో స్టాక్లోకి, ఎందుకంటే మార్కెట్లో ఏం జరుగుతుంది ఏంటనేది వీళ్ళు ఎప్పటికప్పుడు ఐడెంటిఫై చేసి పాలసీదారునికి మెరుగైన సర్వీస్ అందించడానికి చూస్తారు. కాబట్టి ఈ ఫండ్ మేనేజర్ అయితే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫండ్ మేనేజర్ కింద ఉండడం జరిగింది. దాదాపు 4 సంవత్సరాల 3 నెలల్లోనే మనకి ఈ NAV అయితే డబుల్ అయితే అవడం జరిగిందన్నమాట. అదేవిధంగా యూనిట్ లింక్డ్ పాలసీలో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు మొదటి 5 సంవత్సరాల పాటు మనం అమౌంట్ని అయితే పార్షియల్గా కానీ ఫుల్గా కానీ విత్డ్రా చేయలేము అన్న విషయాన్ని అయితే మీరు గమనించాలి. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు లాక్ అయి ఉంటుంది. 5 సంవత్సరాలు దాటిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే మీరు కావాలనుకుంటే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా యూనిట్ లింక్డ్ పాలసీలోకి వచ్చేటప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయినప్పుడు మాత్రమే మీరు ఇందులోకి వచ్చినప్పుడు మీకు మంచి అద్భుతమైన రిటర్న్ వస్తుంది. మీరు షార్ట్ టర్మ్లో 5 to 10 ఇయర్స్కి ఇందులో ఇన్వెస్ట్ చేసి నా ఫండ్ యొక్క పెర్ఫార్మెన్స్ బాగలేదు, నాకు రిటర్న్ రాలేదంటే మాత్రం మీరు కరెక్ట్గా ఉండొచ్చు. ఎందుకంటే మార్కెట్లో ఆటుపోట్లతో గురై ఉంటుంది కాబట్టి మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే మాత్రం లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ అయితే ఇవి అందించడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఇదే విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.